హాయ్ ఫ్రెండ్స్, మీ Challavlogs. ఇప్పుడు మీకు చూపిస్తుంది ఉత్తరం ముఖం 4 సరాల బిల్డింగు, డబుల్ బెడ్రూము. మనకు సైలింగ్ వచ్చింది. ఇది చూడండి car parking. Car parking main door బాగా పెద్దదిగా ఉంది, బాగుంది. బాత్రూము, స్టెప్స్, మొత్తం గోడలు కూడా మార్బల్ వేశారు. చూడండి బాత్రూమ్ చూపిస్తా లోపల. అంటే సామాన్లు ఉన్నాయి, వేస్ట్ సామాన్లు అలా ఉన్నాయి. చూడండి వేస్ట్ సామాన్లు ఉన్నాయి, బాగుంది. ఇల్లు అయితే బాగా సూపర్గా ఉంది. చూడండి బండలు చూడండి సైడు. ఇది మెయిన్ డోరు, హాల్. ఇది షోకేస్, హాల్ పియూపి. ఇది వచ్చి కిచెన్ బాగా సింపుల్గా బాగా బాగుంది. బిల్డింగ్ అయితే బాగా సెట్ అయింది, బాగుండదు. ఇది వచ్చి బెడ్రూమ్ ఎంట్రన్స్లో పూజ గది పెట్టారు. ఇది బెడ్రూము, రన్నింగ్ డోర్స్, సన్మేకు వుడ్ వర్క్ మొత్తం సన్మేక్ వేశారు, ప్లేవుడ్. ఇది బెడ్రూమ్ పియూపి. ఇక్కడ వచ్చి బెడ్రూమ్ అటాచ్ బాత్రూమ్. ఇది దీంట్లో 2 బెడ్రూమ్స్ ఉన్నాయి, 2 బాత్రూమ్స్ ఉన్నాయి. చూపిస్తే అది ఆపోజిట్ ఎదురుగా ఉండేది, అది ఒక బెడ్రూము. అంటే ఇది చిన్నది కొంచెం, అంటే చిల్డ్రన్స్కి బాగుంటుంది. అంటే అంతే ఎక్కడైనా పియూపి కూడా దీనికి. ఇది బాత్రూమ్, చిన్న బెడ్రూమ్కి బాత్రూమ్ అటాచ్. చిన్నదేం లేదు, బాగా ఫ్రీగానే ఉంటుంది, మనకేం ఇబ్బంది ఏం లేదు, బాగుంటుంది. అంటే తురుగా కూడా వాకిలు పెట్టారు, అద్దె వాకిలి తూర్పు సైడ్ కూడా వాకిలు పెట్టారు.